కాకుండా ఇవాళ రోజున ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ఎన్నో పదవులు అనుభవించి ఎన్నో విధాలుగా రాజశేఖర్ రెడ్డి పెట్టిన భిక్షతో బతికినటువంటి ఒక వ్యక్తి ఆ పార్టీని విడి వేరే పార్టీకి వెళ్ళడం జరిగింది. ఇంతకన్నా దుర్మార్గమైన విషయం ఏమైనా ఉంటుందా? ఇన్నాళ్ళు ఇన్ని పదవులు అనుభవించావంటే ఎవరు పెట్టిన భిక్ష అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా వదిలేసి నువ్వు వేరే పార్టీకి వెళ్ళటం అనేది ఎంత దుర్మార్గంగా ఉంది. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఓట్లేసి నీ ఎన్నికెడతా మా యాదవ నాయకులందరూ కూడా నీ ఎన్నికెడతా నడిస్తే నువ్వు చేసినటువంటి ఎంతవరకు దుర్మార్గమైనటువంటి విషయము చాలా దారుణంగా ఉంది. చాలా బాధపడుతున్నాం కూడా.